చాలా సంవత్సరాల క్రితం జొన్న ఇడ్లీలు చూపించాను మా టీవీలో, అలాగే యూట్యూబ్ వీడియోలో కూడాను. ఇప్పుడు మనము రాగి ఇడ్లీ చేస్తున్నాము. చాలామంది ప్లాంట్ బేస్డ్ ఫుడ్ అంటే మీకు ప్రోటీన్ ఎక్కడ వస్తుంది, కాల్షియం ఎక్కడి నుంచి వస్తుంది, ఐరన్ ఎక్కడి నుంచి వస్తుంది అంటారు. కానీ దీన్ని చూస్తే మనకు అర్థమవుతుంది ఎంత ఈజీగా వస్తుందో. ఇలాంటి భోజనాలు, ఇలాంటి వంటకాలు మనం రెగ్యులర్గా చేసుకోవాలి. అందుకే మన పెద్దవాళ్ళు రాగి జావ తాగేవాళ్ళు. చూద్దామా మరి ఎలా చేయాలి ఈ రాగి దోస, ఉత్తప్పాలు, ఇడ్లీలు. ఇప్పుడు మనం చేస్తున్నది ఊతప్పంకి దోసకి బ్యాటర్ అనమాట. 8 గంటలు మనము ఉరద్దాల్ నానబెట్టుకుంటాము. అలాగే 4 గంటలు రాగి నానబెట్టుకుంటాము. తర్వాత 2 కలిపి మెత్తగా ఇట్లా రుబ్బేసుకోవాలన్నమాట. అంత మెత్తగా ఉంటే అంత బాగుంటాయి మీ దోసలు, ఊతప్పాలు. అయ్యి నేను ఫర్మెంట్ చేస్తాను. చూసారా సౌండ్ ఎలాగుందో? ఆ ఫర్మెంటేషన్ తోటి వచ్చిన బుడగల సౌండ్ ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా అందులో. అది ఫర్మెంటేషన్ అంటే మనకి గట్ బ్యాక్టీరియాకి మంచిది. అది మంచిగా పులవాలన్నమాట. ఆర్టిఫిషియల్గా దాంట్లో సోడా అది కలపకూడదు. మనకి ఎంత కావాలనుకుంటే అంత బ్యాటర్లో చక్కగా నీళ్లు కొంచెం ఉప్పు వేసుకుని మీరు మంచిగా దోశ చేసుకోవచ్చు.
అప్పటికప్పుడే బ్రహ్మాండం
అది కాదు అంటే నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను, ఊతప్పంకి పొంగనాలకి ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర కలుపుతున్నాను.
ఇది చేస్తేనా?
ఈ బ్యాటర్ని మనము ఇప్పుడు ఊతప్పాల కింద, పొంగనాల కింద వేసుకోవచ్చు అనమాట.
You want to have those bananas.
రాగిలో చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి. మనకి పిల్లలకి కాల్షియం ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి పాలు ఇస్తానికి రెడీ అవుతాము. కానీ ఇలాంటివి అయితే మనకి అసలు బోన్స్కి అందేలాంటి కాల్షియం అనమాట ఇది. ఇలాగా క్యాస్ట్ ఐరన్ మీద వేసుకుంటే రకరకాల వెజిటబుల్స్ తోటి పిల్లలు కూడా ఇష్టపడతారు. గుంత పొంగనాలు ఇది నేను కాల్చట్టి మన సోప్ స్టోన్ దాంట్లోకి వేస్తున్నాను.
పక్కన చూసి మన
చాలా బాగా వస్తాయండి.
అవును.
మీరు నాన్ స్టిక్ ప్యాన్స్ వాడద్దు, క్యాస్ట్ ఐరన్ వాడండి, ఇలాగ సోప్ స్టోన్ వాడండి. మన దగ్గర కూడా ఉన్నాయి వైబ్రెంట్ లివింగ్లో. You can look out for those on our website or just call us to get these. But ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే మీకే తెలుస్తుంది.
పొంగనాలు వెనక్కి వెనక్కి తిప్పాలా?
చూడండి ఎంత క్రిస్పీగా, ఎక్కువ నూనె కూడా వేయకలేదు. చూసారు కదా ఎంత నూనె వేసానో, అంత తక్కువ అనమాట. మంచి పచ్చడితో తింటే you have a delicious meal. మీరు ఏ టైంకైనా తినొచ్చు. అలాగే ఇప్పుడు ఇడ్లీలకి అనమాట. మినప్పప్పు అలాగే 8 గంటలు, రాగులు 4 గంటలు నానబెట్టాను. ఫస్ట్ మినపప్పు మెత్తగా రుబ్బుకొని దాని తర్వాత రాగులు వేయాలి. కొంచెం కోర్స్గా, కొంచెం టెక్స్చర్ ఉండాలన్నమాట. చూసారు కదా, అలాగుండాలి ఇడ్లీకి. అది సరిపడా నీళ్లతోటి కలుపుకుని మనము ఫర్మెంట్ చేసుకోవాలి. ఓవర్ నైట్ మనకి వేడిగా ఉంది బయట అంటే 4 గంటలు కూడా ఒక్కోసారి సరిపోతుంది. కానీ 6 గంటలైతే మంచిగా ఉంటుందని నా ఉద్దేశం. మీరు చూసుకోండి మీ వాతావరణాన్ని బట్టి. సో అది రెడీ అనమాట. చూసారా, మళ్ళీ ఆ ఫర్మెంటేషన్ వినండి, బబుల్ సౌండ్.
పర్ఫెక్ట్‌గా పులిసిందనమాట ఇది. ఇలా కలుపుకొని మనకి కావాల్సినంత పిండి తీసుకుని, అంతట్లోనూ ఉప్పు వేసుకోకూడదని మనకు తెలిసిందే కదా! కావాల్సినంత పిండి తీసుకుని దాంట్లో ఉప్పు వేసి మీరు వేసుకోవచ్చు. నేను నాలుగే చేశాను కాబట్టి నేను ఎక్కువసేపు అంటే మొత్తం పాత్రలో, ఆ పాత్రలో ఆల్రెడీ నీళ్లు పోసి వేడవుతూ ఉన్నాయి. అందులో ఇది పెట్టాననమాట. నాకు 8 నిమిషాల్లోనే మంచిగా ఉడికిపోయినాయి. ఒకవేళ నిండా ఉంటే ఒక 12 నిమిషాలు పెట్టాల్సొస్తది. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మిగిలిపోయిన పిండిని మంచి డబ్బాలో పెట్టేసుకొని లోపల పెట్టేసుకుంటే మీకు 2, 3 రోజులు మంచిగా ఉంటాయి. చూసారా ఎంత ఫ్లఫీగా మంచి దిండుల్లాగా వచ్చినాయి, దూదిలాగా. టేస్ట్ కూడా బ్రహ్మాండంగా ఉంది. మంచి పచ్చడితోటి, పొడితోటి కొంచెం నువ్వుల నూనె వేసి సర్వ్ చేస్తున్నాను ఇక్కడ. చూడండి ఆ టెక్స్చర్ ఎలాగుందో. సో, ఇంకా తెల్ల ఇడ్లీలు తినటం మానేసేయండి. అలాగే ఇలాంటి న్యూట్రిషియస్ అండ్ డెలిషియస్ రెసిపీస్ కోసము ఈ ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్‌కి, రిలేటివ్స్‌కి అందరికీ షేర్ చేయండి.